హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను lining blouse మెయిన్ క్లాత్ అయితే కటింగ్ చేస్తున్నా. ఫస్ట్గా బ్యాక్ పార్ట్ చూడండి. బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఫోల్డింగ్ ఉండేది, ఫోల్డింగు లైనింగ్కు ఫోల్డింగ్ ఉండేది. మనకు లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు ఫోల్డింగ్స్ ఒకటే వైపుకి వచ్చే విధంగా ఇలా బ్యాక్ పార్ట్ వేసేసి మీరు క్లాత్ కదలకోకుండా సేఫ్టీ పిన్స్ అయితే పెట్టుకోండి. కొత్తగా టైలరింగ్ చేస్తున్న వారు, అలాగే కొత్తగా కటింగ్ నేర్చుకుంటున్న వారైతే ఇలా మొత్తము చూడండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా క్రాస్గా అయితే వేసుకుంటే మనకు క్లాత్ అనేది ఎక్కడే కానీ మనకు జాయింట్లు పడుకోకుండా అండ్ హ్యాండ్స్ గుని మనకు క్లాత్ అనేది అడ్జస్ట్ అవుతుంది. చూడండి, వీడియోలో చూపించే విధంగా మీరు క్లాత్ను మెయిన్ క్లాత్ను ఇలా వేసుకొని కటింగ్ అయితే చేయండి. బ్యాక్ పార్టు ఫ్రంట్ పార్టు ఇలా నీట్గా సర్దేసి సేఫ్టీ పిన్స్ అయితే పెట్టుకొని బ్లౌజ్ అయితే కటింగ్ చేయండి. ఇలా నీట్గా సర్దుకున్న తర్వాత ఇప్పుడు కటింగ్ అయితే చేసేయండి. లైనింగ్ క్లాత్ కన్నా మెయిన్ క్లాత్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్ అయితే కటింగ్ చేసేయండి. మీరు కొత్తగా టైలరింగ్ చేస్తుంటే, నేను ఇది జారే క్లాత్ కాదు కాబట్టి కరెక్ట్గా అయితే కటింగ్ చేస్తున్నా. అదే జారే క్లాత్ అయితే నేను కానీ ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్నే పెట్టేసి కటింగ్ అయితే చేస్తాను. జారే క్లాత్ అయితే మనకు ఎగస్ట్రా కరెక్ట్గా కటింగ్ చేసుకుంటే మనకు స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ అనేది హెచ్చు తగ్గులు అనేది వస్తూ ఉంటుంది. అలా లేకోకుండా మనం ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా కటింగ్ చేసుకుంటే మనకు స్టిచ్ చేసిన తర్వాత ఎగస్ట్రా క్లాత్ అనేది కటింగ్ చేసేయచ్చు. ఇప్పుడు ఇలా ఫ్రంట్ పార్ట్ గురించి చూడండి, కటింగ్ చేసేస్తున్నా. మీకు అర్థం కావాలని చెప్పేసి నేను స్లోగా అయితే కటింగ్ చేస్తున్నా. మీరు ఒకటికి రెండు సార్లు చూసి కటింగ్ అయితే నేర్చుకోండి. ఇలా మనము మెయిన్ క్లాత్ కటింగ్ చేసేటప్పుడు ఏ విధంగా కటింగ్ చేయాలా అనేది కొత్త వారికి అర్థం కావాలని చెప్పేసి నేను మెయిన్ క్లాత్ అయితే సపరేటు వీడియో అయితే చేసి పెడుతున్నా చూడండి. మీకు ఏమైనా టైలరింగ్స్లో డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. వీడియో అయితే అప్లోడ్ చేసేదానికి ట్రై చేస్తాను. ఇప్పుడైతే చూడండి, హ్యాండ్స్కి మనకు చాలా తక్కువ క్లాత్ అయితే వచ్చింది. లైనింగ్ వచ్చేసి ఇలా 4 ఫోల్డింగ్లో 2 లేయర్స్ వచ్చేసి మనకు అతుకు అయితే వస్తుంది. అలాగే మెయిన్ క్లాత్ అయితే చూడండి, 4 లేయర్స్ మనకు అతుకు అనేది పడుతుంది. మనము మెయిన్ క్లాత్ని 2 లేయర్స్కి అయితే మనము అటాచ్ అయితే చేసుకోవచ్చు. కానీ మనకు ఇలా అటాచ్ చేస్తే ఆ జాయింట్ అనేది మనకు సంక కిందికి వెళ్ళిపోతుంది. అప్పుడు మనకు అతుకు వేసినట్టు ఉండదు. కాబట్టి మనము మెయిన్ క్లాత్కి అయితే ఇలా కటింగ్ చేసుకుంటే అతుకు అనేది మనకు సంక భాగంలోకి వెళ్ళిపోతుంది. ఇంకా క్రాస్ బెల్ట్ అయితే చూడండి, ఇలా అయితే కటింగ్ చేస్తున్నాను. క్రాస్ బెల్ట్ గుని మనకు సరిపోతుంది. ఇంకా ఇలా క్రాస్ బెల్ట్ గుని కటింగ్ చేసేసిన. ఇంకా బ్లౌజ్ అయితే కటింగ్, మెయిన్ క్లాత్ అయితే కటింగ్ అయిపోయింది. మరి వీడియో నచ్చిందా మీకు? నచ్చితే ఒక లైక్ చేసి వెళ్ళండి. ఇంకా నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోస్ కోసం అయితే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ మీద ప్రెస్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి.